కాంగ్రెస్ పార్టీ కాదు స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కొనుగోలు సుధాకర్ ద్వారా రాజశేఖర్ రెడ్డి గారి పేరుని చార్జిషీట్ లో చేయించాలి అని మూడు కోట్లకు వెళ్లారు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడ్డం అసాధ్యం కాబట్టి అదే పొనువోలు సుధాకర్ రెడ్డికి ముఖ్యమంత్రి అయిన ఆ రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏఏజీ పదవిని కూడా ఇచ్చారు ఎందుకు అని అడుగుతున్నాం కన్న తండ్రి పేరుని సిబిఐ చార్ చేర్పించిన వాడికి మీరు ఏ ఏజీ పదవిని ఇచ్చారు అంటే దానికి అర్థము మీ మాట మేరకే ఆయన సిబిఐ చార్జ్ షీట్ లో రాజశేఖర్ రెడ్డి గారి ఉండాలి అని కోర్టుకు వెళ్ళాడు అని మీరే ఒప్పుకున్నట్టు కాదా అని అడుగుతున్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా ఉసరువల్లిగా మారి ఏదంటే అది మాట్లాడుతున్నారు ఎందుకు అని అడుగుతున్నాం రాజకీయాల కోసం ఇంత దిగజారడం అవసరమా అని అడుగుతున్నాం ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నాన ఆఖరికి చచ్చిపోతే తండ్రి తర్వాత తండ్రంతటి వాడు ఈ రోజు వరకు న్యాయం జరగనివ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు అన్నా నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ అలాగని అన్యాయం జరుగుతుంటే ఈ రోజు అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది అన్నా రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఒక ఉంటే వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన వినాశ్రెడ్డి గారు ఇంకో వైపు ఉన్నారు ఒకవైపు న్యాయం ఉంది ఒకవైపు నేరం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఈసారి ఎన్నికల్లో బుద్ధి చెప్పాల్సిన వాళ్ళకు బుద్ధి చెప్పండి న్యాయం చేయాల్సిన వాళ్ళకు న్యాయం చేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడికి వచ్చిన ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది మీకు మాటిస్తున్నా మీకు మాటిస్తున్నా మీ ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపించండి ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది మీ గొంత అవుతుంది కోసం నాతోని అన్నాడు నేను భారతదేశం మొత్తం కూడా పాదయాత్ర చేయాలని తో జబ్ మేరే పిత నహి రహే తబ్ రాజశేఖర్ రెడ్డి జీనే మేరీ బి మెంటరింగ్ కి తి ఎప్పుడైతే నా తండ్రి గారు లేరో అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారే నా యొక్క నా యొక్క మెంటర్ గా నా యొక్క ఆలోచనలన్నీ పరిగణిస్తూ నన్ను చూసుకునేవారు ఉన్నోనే ముజే బతాయా कि जब हम पदयात्रा में जाते हैं जनता के बीच में जाते हैं तो जनता की समस्याएं जनता का दर्द जनता के सपने समझे जा सकते हैं राजशेखर रेडी गारे मन पादयात्रा प्रजल्ल की वेल्तामो वाला वाला आलोचनलु मन विने अवकाश उपारदयात्रा में दूसरों का दर्द अपने दर्द को मिटा देता है पादयात्रा लो मनय बाधा मनय आवेदना प्रजल पड़े आवेदना चूस नवी चर पोताई मासी पोता तो अगर मैंने हिंदुस्तान में भारत जोड़ो यात्रा की नफरत के बाजार में मोहब्बत की दुकान खोली तो ये इसमें राजशेखर रेड्डी जी की सोच थी నేను భారతదేశంలో భారత్ జోడో యాత్ర ద్వారా విద్వేషపు వీధుల్లో ప్రేమ దుకాణాలు తెరిచానంటే అది రాజశేఖర్ రెడ్డి గారు కల్పించిన ఉత్సాహం ఆయన ఆలోచన ఆయన ప్రోత్బలం ఆయన ప్రోత్సాహం రాజశేఖర్ రెడ్డికి జో పాలిటిక్స్ సోషల్ జస్టిస్ కి పాలిటిక్స్ వెల్ఫేర్ కి పాలిటిక్స్ జనతా కి పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్ మే రీ రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయం ఎప్పుడు పేదల కోసం రాజకీయం సామాజిక న్యాయం కోసం రాజకీయం ఏమి లేని వారి కోసం రాజకీయం కానీ వారు ఆలోచించిన రాజకీయం ఈ ఈ రోజు రాష్ట్రంలో లేదు ఆంధ్రప్రదేశ్ మే బి రాజనీతి చల్ కానీ ఇప్పుడు మార్పుతో కూడినటువంటి మార్పులతో కూడినటువంటి రాజకీయం మాత్రమే నడుస్తుంది రాజశేఖర్ రెడ్డి ఢిల్లీ మేము ఆంధ్రకి కి ఆవాజ్ రిప్రజెంట్ కర్తే థే రాజశేఖర్ రెడ్డి గారు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ యొక్క ఆలోచనలు మీ యొక్క ఆలోచనలు అక్కడ ప్రతిధ్వనించేవారు ఆజ్ ఆంధ్రప్రదేశ్ కో బీజేపీకి బి టీం చలాతి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని బిజెపి యొక్క బీ టీమ్ నడిపిస్తుంది బిజెపికి బి టీం కా మతలబ్ బి ఫోర్ బాబు జే ఫోర్ జగన్ పి ఫోర్ పవన్ బిజెపి యొక్క బీ టీం అంటే బాబు జగన్ పవన్ అని అర్థం బాబు జగన్ పవన్ బీజేపీ బాబు జగన్